హలో అండి, నేను మీ సురేఖ. మీకు ఈరోజు చక్కటి శారీస్ చూపిస్తాను. చక్కటి మనకి కంజీవరం అన్నమాట, మధురం పట్టు ఉన్నాయి. తర్వాత మనకి హ్యాండ్లూమ్ డిజైనర్ శారీస్ ఉన్నాయి. ఇంకొక వెరైటీ ఏంటంటే ఇంకొక 3 కేటగిరీస్ చూపిస్తున్నాను. ఒకటి మధురం పట్టు, ఇంకొకటి ఏమో మనకి హ్యాండ్లూమ్ డిజైనర్ శారీస్ ఉన్నాయి. ఇంకొక వెరైటీ ఏంటంటే థర్డ్ కేటగిరీ మనకి 1350కి 3 శారీస్ ఉన్నాయి. ఈ 3 కేటగిరీస్ చూపిస్తున్నాను. మనం యాక్చువల్గా ఈరోజు లైవ్ చేయాల్సింది, కానీ ఇక్కడ హెవీ రైన్స్, పిడుగులు, వీటి మూలంగా మొత్తం వైఫై ఏంటి అన్నీ కట్ అయిపోయినాయి. అందుకోసం వల్ల రికార్డెడ్ చేస్తున్నాను అనమాట. సరేనా? తర్వాత ఇవన్నీ కూడా చూసేద్దాం, మంచి వెరైటీ ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత మన వెబ్సైట్లో కానీ, మన వాట్సాప్ నెంబర్స్ ఎలాగూ ఉన్నాయి, మన వాట్సాప్ నెంబర్స్లో కానీ, మన విజయవాడ షోరూమ్కి వచ్చి కానీ చూడండి. షోరూమ్ అడ్రస్లు అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వాట్సాప్ నెంబర్స్ అన్నీ కూడా ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూసుకోండి, డౌట్లు ఉంటే కనుక. సరేనా? ఇంకా స్టార్ట్ చేద్దామా మన వీడియో? ఇవన్నీ కూడా మధురం పట్టు అనమాట. కంచి వీవర్స్తో చేయించినటువంటి మధురం పట్టు, స్పెషల్లీ డిజైన్ చేసినటువంటి శారీస్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి. మనకి బార్డర్ చూసారు కదా ఎలా వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చేసింది, గ్యాప్ బార్డర్ వచ్చింది, చక్కటి చెక్స్ వచ్చేసింది, చాలా బాగుంది. శారీ అంతా కూడా దగ్గర దగ్గరగా బుట్టా వచ్చేసింది మనకి. పళ్ళు కూడా చూసారుగా ఇలా వచ్చేసింది. ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. మనకి శారీ వచ్చేసరికి ఇలా వచ్చేసింది. ఇది శారీ వేసుకుంటే ఇలా వస్తుంది. ఇది యాక్చువల్గా నేవీ బ్లూ లానే ఉంది, బ్లాక్ అయితే కాదు, ఇది డార్క్ షేడ్ అనమాట, బ్లాక్ అయితే కాదు. చక్కటి పింక్ కలర్ తోటి వచ్చేసింది శారీ వచ్చేసి. మనకి చక్కటి పార్టీ వేర్గా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. లైట్ వెయిట్గా ఉంటుంది, చక్కగా బాగుంటాయి. మనకి పళ్ళు వచ్చేసరికి మనం వేసుకుంటే ఇది ఇలా వచ్చేసింది పళ్ళు. ఇది కూడా మనకి మధురం పట్టులోనే సేమ్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ అనమాట. ఇది కూడా ఇలా వస్తుంది శారీ. చూసారుగా, చక్కటి బార్డర్ వచ్చేసింది. బ్లాక్, ఇది వచ్చేసరికి బ్లాక్, ఇందాకటిది బ్లాక్ కాదు, ఇది వచ్చేసరికి బ్లాక్ అనమాట. సీ గ్రీన్ బార్డర్ వచ్చింది, సీ బ్లూ కలర్ లాగా వచ్చేసింది బార్డర్ వచ్చేసింది, చక్కటి బుట్ట వచ్చేసింది. ఇది వచ్చేసరికి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగే వస్తుంది. మనకి ఒకసారి వేసుకుంటే మనకి ఇలా వచ్చేసింది చక్కగా.
శారీ లుకింగ్ ఇలా ఉంటుంది. మస్టర్డ్ ఎల్లో శారీ. శారీ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో ఇలా వస్తుంది. మస్టర్డ్ ఎల్లో పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చేసింది. లైట్ వెయిట్గా ఉంటాయి, చక్కగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి కంచి వీవర్స్తో చేయించినటువంటి శారీస్ అనమాట. మనం స్పెషల్లీ డిజైన్ చేయించినటువంటి శారీస్ ఇవి. మధురం పట్టు అనమాట. వీటి పేరు వచ్చేసరికి మనకి మధురం పట్టు. మధురం పట్టు చక్కగా ఉంటాయి. మనకి 12,500లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. 12,500లో ఉన్నాయి. పింక్ కలర్, పింక్కి మనకి చక్కటి లైట్ మెహందీ షేడ్ వచ్చేసింది పళ్ళు. మనకి బ్లౌజ్ కూడా మనకి ఇదే వచ్చేస్తుంది. చక్కగా మనం వేసుకుంటే మనకి శారీ ఎలా వస్తుందంటే మనకి చక్కగా ఇలా వచ్చేస్తుంది. శారీ కలర్ చూసారా, చక్కగా ఉంది. కుంకుమ కలర్, కుంకుమలోనే అంటే మనకి ఎర్ర కుంకుమ కాకుండా కొంచెం మజంటా షేడ్ వచ్చిన కుంకుమ ఉంటుంది చూసారా, ఆ కుంకుమ అనమాట. చాలా బాగుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది. ఇలా వస్తుంది శారీ. ఇవన్నీ కూడా కట్టుకున్నా సరే మనకి చాలా వెరైటీగా ఉంటాయి, చక్కగా ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. మధురం పట్టు, ఇవి కూడా మధురం పట్టు చక్కటి డిజైన్ అన్నమాట. డిజైన్ చూసారా ఎంత బాగుందో, లైన్స్ లైన్స్ వచ్చేసింది. చాలా వెరైటీగా ఉంది డిజైన్ వచ్చేసరికి. పళ్ళు డిజైన్, ఇది పళ్ళు డిజైన్. మనకి శారీ వేసుకుంటే ఇలా వచ్చేసింది. రామా గ్రీన్కి చక్కటి పింక్ కలర్ తోటి మధురం పట్టు. లైట్ సీ గ్రీన్కి చక్కటి కాఫీ బ్రౌన్ అనమాట. బార్డర్ వచ్చేసింది లైన్స్ లైన్స్ బార్డర్ అనమాట. చాలా బాగుంది చక్కగా. ఈ డిజైన్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా మధురం పట్టు శారీస్ అనమాట. చాలా బాగున్నాయి ఇవన్నీ. ఇవన్నీ మనకి 12,500కి వస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేసింది. Light sea green, light sea గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్. కలర్ కూడా చాలా బాగుంది. మనకి బాడీలో కూడా 2 టైప్స్ ఆఫ్ బుటీస్ వచ్చినాయి. ఒకటి పెద్ద బుట్ట, ఒకటి చిన్న బుట్ట అనమాట. మధురం పట్టు. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇది రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. మనకి పళ్ళు బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. Light blue, light copper sulphate బ్లూకి మనకి ఇది వైన్ కలర్ బార్డర్ వచ్చేసింది. ముద్ద బార్డర్ వచ్చేసింది, కంచి బార్డర్ అనమాట. కంచి బార్డర్ వచ్చేసింది, చెక్స్ వచ్చేసింది. శారీ అంతా చెక్స్ వచ్చి చెక్స్లో బుటీస్ వచ్చేసింది.
ఇది పళ్ళు బ్యూటిఫుల్గా ఉన్నాయి. 12,500 ఉన్నాయి. ఇదన్నీ కూడా చాలా బాగుంది. వీవింగ్ కూడా అసలు చాలా బాగుంది. పట్టుకుంటే మనకి కంచి వీవర్స్తో చేయించినటువంటి శారీస్ అన్నమాట. మనకి ఈ ప్రైస్లో కంచి వీవర్స్తో తయారు చేయించినటువంటి శారీస్. లైట్ పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్కి చక్కటి చెక్స్ వచ్చేసింది. చెక్స్లో మళ్ళీ మనకి బుట్టీస్ వచ్చేసినాయి. దీనికి కాఫీ బ్రౌన్ మనకి బార్డర్ వచ్చేసింది. బార్డర్, పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాఫీ బ్రౌన్లో వచ్చేస్తుంది. ఈ శారీస్ అన్నమాట ఇట్లా వచ్చేసింది. పళ్ళు, బ్లౌజ్. ఇవి వచ్చేసరికి హ్యాండ్లూమ్ శారీస్, మెర్సరైజ్డ్ కాటన్ అనమాట. హ్యాండ్లూమ్ శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. మనకి థ్రెడ్ని మెర్సరైజ్ చేస్తారనమాట. దానికని చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. హ్యాండ్లూమ్ శారీస్కి మనం చక్కగా ప్రింటింగ్ చేయించినవి అనమాట. మనం చేయించినటువంటి ప్రింట్లు అనమాట ఇవన్నీ కూడా. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేసింది. పళ్ళు గ్రీన్ కలర్ వచ్చింది. మనము వీటికి డిజైన్ చేసినటువంటి ఈ డిజైన్, ఈ పర్టికులర్ ఇవి ఓన్లీ surekha selectionsలో మట్టుకే దొరుకుతాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇవి మన ప్రోడక్ట్ అనమాట, మనం చేసినటువంటి చేయించినటువంటి అనమాట ఇవన్నీ కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగో ఇలా వచ్చేసింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇవి వచ్చేసరికి మనకి 1750 రూపీస్లో ఉన్నాయి. 1750 రూపీస్లో ఉన్నాయి ఈ శారీస్. మజెంటా కలర్ వచ్చేసరికి మనకి మజెంటా. ఇది లైట్ కాకి ఎర్త్ కలర్ కలిసిన కలర్ అనమాట. కాకి కలర్ ఎర్త్ కలర్ కలిసిన కలర్. ఇవన్నీ కూడా మనం డిజైన్ చేసినటువంటి శారీస్ అనమాట. సింపుల్గా ఎలిగెంట్గా ఉన్నాయి శారీస్. చూస్తుంటే మనకి సింపుల్గా ఉన్నాయి, ఎలిగెంట్గా ఉన్నాయి శారీస్. మనకి మజెంటా కలర్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసరికి మనకి మజెంటా వచ్చేసింది. పళ్ళు ఇలా వచ్చేసింది. చక్కటి లైన్స్ అన్నమాట. శారీస్ అన్నీ కూడా కల్నేత అనమాట. హ్యాండ్లూమ్ శారీస్, కల్నేత శారీస్ అనమాట. జరీ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. 1750లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. గ్రే కలర్ శారీ, గ్రే అన్ని డిజైన్ అయితే ఇదే, అన్నిటికీ కూడా అన్నిటికీ సేమ్ డిజైనే కొట్టించాను. ఇలాగే ఉంటొస్తాయి సేమ్ డిజైన్ అనమాట. కన్ఫ్యూజన్ లేకుండా డిజైన్ అయితే ఒకటే, మనకి కలర్ చేంజ్ అయినాయి. సింపుల్ డిజైన్ కానీ ఎలిగెంట్గా ఉంది. గాడీగా అస్సలు లేదు శారీ. ఎంత డిజైను అలా గాడీగా అస్సలు లేదు. సింపుల్గా అందంగా ఉంది శారీ వచ్చేసరికి. ఈ లైన్స్ వలన సింపుల్గా అందంగా ఉంది. ఇది blouse, grey colour sari. Navy blue, navy బ్లూకి రెడ్ బార్డర్ వచ్చేసింది.
పళ్ళు బ్యూటిఫుల్ పళ్ళు. పళ్ళు కూడా చూసారు ఎంత బాగుందో, చక్కగా ఉంది. శారీ కూడా మనకి జెరీ బార్డర్ తర్వాత మనకి టెంపుల్స్ వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చేసింది. బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి మనకి నీట్గా ఉన్నాయి శారీస్, ఎలిగెంట్గా ఉన్నాయి. బ్లౌజెస్ కూడా చక్కటి కాంట్రాస్ట్ అన్నమాట. Black colour sari, black colour sari కూడా చక్కటి డిజైన్, సేమ్ డిజైన్ అన్నిటికీ కూడా మనకి. పళ్ళు వచ్చేసరికి రెడ్ కలర్ పళ్ళు, బ్లాక్ విత్ రెడ్ అనమాట. Traditional combination, evergreen combination, black and red అనమాట. Ever green combination. Blouse వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉన్నాయి డిజైన్స్ వచ్చేసరికి 1750లో ఉన్నాయి హ్యాండ్లూమ్ డిజైనర్ శారీస్. ఇవన్నీ కూడా పిచ్వాయ్ ప్రింట్ శారీస్. ఇవన్నీ కూడా మనకి జెరీ బార్డర్ వచ్చేటువంటి పిచ్వాయ్ ప్రింట్ శారీస్. ఇవి పళ్ళు ఇలా వస్తాయి. పళ్ళులు మనకి శారీ అంతా కూడా చక్కటి పిచ్వాయ్ ప్రింట్ వచ్చేసినాయి, జెరీ బార్డర్ వచ్చేసింది మనకి చక్కటి. ఇవన్నీ కూడా 1350కి 3 శారీస్ అనమాట. 1350కి 3 శారీస్ మనం ఆఫర్ పెట్టాము. 1350కి 3 saris. Light yellow colour Pichwai design saris. ఇవన్నీ కూడా పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి అన్నిటికీ కూడా బ్లౌజెస్ ఉన్నాయి. ఇలాగా స్మాల్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజెస్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా 1350 రూపాయలకి 3 శారీస్ అనమాట. మంచి ఆఫర్ పెట్టాము. ప్రతిరోజు వీడియోలో లాస్ట్లో ఒక ఆఫర్ చూస్తున్నాం కదా, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, మనకు ఆఫర్ శారీస్ కనపడతాయి. Peach colour Pichwai design, peach colour Pichwai design. దీనికి కూడా బ్లౌజ్ లోపల లోటస్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజెస్ ఉన్నాయి. జరీ బార్డర్ వచ్చేసింది చక్కగా. 1350కి 3 saris. Floral design, floral design చక్కటి జరీ బార్డర్ వచ్చేసింది. పళ్ళు మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇది బ్లౌజ్ స్మాల్ ప్రింట్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ ప్రింట్తో వచ్చేసింది, ఇలా వచ్చేసింది. 1350కి 3 శారీస్. ఇవి మనం కట్టుకుంటానికి ఎవరికైనా పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా easy maintenance, low maintenance saris. Green colour, same డిజైన్లో కలర్ వేరియేషన్ అనమాట. గ్రీన్ కలర్లో వచ్చేసింది చక్కగా. పళ్ళు 1350. బ్రౌన్ కలర్కి గులాబీ డిజైన్, బ్రౌన్ కలర్ శారీ గులాబీ డిజైన్.
బ్లూ శారీ బ్లౌజ్ కూడా మనకి ఇలాగే వచ్చింది. Floral design, small floral design blouse వచ్చేసింది దీనికి. ఇలా వచ్చేసింది. 1350కి 3 saris. Brown colour floral design 1350కి, 1350కి 3 శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా చక్కటి బడ్జెట్లో చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్. చూసారు కదా, వీటన్నిటిని మన వెబ్సైట్లో కానీ మన విజయవాడ షోరూంలో కానీ చూడండి. Stay tune with Surekha for many more updates and more interesting things. Okay, bye అండి, బాయ్.